స్పిరిచువల్ ఇండియా బాధ్యతని వేణు తీసుకున్నప్పుడు బరువు పడతాడేమో అనే ఫీలింగ్ ఉండింది. తర్వాత రెగ్యులర్గా స్పిరిచువల్ ఇండియా వచ్చినప్పుడు చాలా సంతోషమైంది. ఈ మధ్య ఒక నెల కింద వేణుతో మాట్లాడాను నేను. పత్రిజీ ద్వారకా నివాస్ సదానంద బ్లాక్ గురించి ఒక యాడ్ ఇవ్వాలని, వన్ పేజ్ యాడ్ ఇవ్వాలి వేణు అంటే మీరు డిజైన్ పంపండి అన్నాడు. డిజైన్ చూసి మేము మళ్ళీ డిజైన్ చేసి దీన్ని ప్రచురిస్తాము అన్నాడు. ఎంత అమౌంట్ అరేంజ్ చేయాలి నేను అని అడిగాను. అడిగితే అమౌంటా, మన బాధ్యత కదా అంకుల్, డబ్బులు అడుగుతున్నారేంటి మీరు, నేను ఎందుకు డబ్బులు తీసుకోవాలి, అవసరం ఎప్పుడు అడుగుతాను. ఆ మాట వేణు అన్నప్పుడు ఈ మధ్యకాలంలోనే ఒక నెల అయ్యిందో కాదు, I felt very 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 happy. అసలు ఆ మ్యాగజైన్ సర్వే కావడానికి ఎంతో మనీ కావాలి, అలాంటిది నేను డబ్బు పంపిస్తాను అన్నప్పుడు డబ్బు ఎందుకు అంకుల్ అని వేణు అన్నాడు అంటే అది నిజంగా ఒక రిచ్ మాస్టర్, ఒక ఎన్లైటెండ్ మాస్టర్, ఒక ఎన్రిచ్డ్ మాస్టర్ మాట్లాడి ఎంత ఆనందం కలిగిందంటే నాకు అంత ఆనందం కలిగింది. అంత లోపల ఆ వేణు వెళ్ళిపోయాడు. మళ్ళీ స్పిరిచువల్ ఇండియాకి బ్రేక్ వచ్చింది అని అనుకున్నప్పుడు ఈ తల్లి స్పిరిట్ ఇండియాను, స్పిరిచువల్ సైన్స్ని నేను ముందుకు తీసుకెళ్తాను, ఆపే ప్రశ్నే లేదు అంటే నిజంగా ఇక్కడ ఎంతమంది ఉన్నారో అంతమంది కనీసం ఒక 5 సంవత్సరాల పాటు ప్రతి ఒక్కరూ ఒక ఇష్యూ బాధ్యతని, స్పిరిచువల్ ఇండియా ఒకరు, స్పిరిచువల్ సైన్స్ ఒకరు బాధ్యతను తీసుకుని ఆ మ్యాగజైన్ ముందుకు నడపగలిగితే నిజంగా వేణు అక్కడ ఉండి ఆనందిస్తాడు. నా వరకు నేను ఈ ఇయర్ ఎండింగ్ లోపల ఒక ఇష్యూకి కావాల్సిన అమౌంట్ నేను కలెక్ట్ చేసి ఇస్తానని సృజనకు వినియోగించుకుంటున్నాను. కావాల్సింది ఎంత గొప్ప మా మ్యాగజైన్ అంటే స్పిరిచువల్ ఇండియా. ఆ స్పిరిచువల్ ఇండియా వచ్చినప్పుడు ఎంత గొప్ప మ్యాగజైన్ లేదనుకున్నాం. మరి స్పిరిచువల్ సైన్స్ వచ్చినప్పుడు ఇంకో కోణంలో పత్రిజీ దీన్ని ప్రజెంట్ చేస్తున్నారు అనుకున్నాం. ఇవి వరల్డ్ క్లాస్ మ్యాగజైన్స్. వీలైతే స్పిరిచువల్ వరల్డ్ అని పేరు మారుస్తున్నాము, జానాంధ్రప్రదేశ్కు జాన్ జగత్ అని మార్చినట్లుగా స్పిరిచువల్ వరల్డ్ అని మార్చితే బాగుంటుందేమో, లేదా స్పిరిచువల్ యూనివర్స్ అనో మారుస్తుంటే బాగుందేమో సృజన ఆలోచించాలి. ఈ మ్యాగజైన్ని మన అందరం కలిసి కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా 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 ఉంది. ఆవిడ వర్క్ చేయగలుగుతుంది, మెటీరియల్ తీసుకోగలుగుతుంది, కానీ ఆవిడకి తప్పనిసరిగా ఫైనాన్షియల్ సపోర్ట్ మనందరం చేయాలి. చేసినప్పుడే అక్కడున్న పత్రిజీ ఆనందిస్తారు, అక్కడున్న వేణుగోపాల్ రెడ్డి ఆనందిస్తాడు. కనుక ఈ కృషి ప్రతి ఒక్కరూ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you, thank you, thank you.